హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేను సింహాచలం వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే గిరి ప్రదక్షిణ మొన్న చేశాను కదండి, ఆ వీడియో కూడా పెట్టాను. చాలా మంచి వ్యూసే వచ్చాయి, మీరందరూ బాగా చూశారు. మరి సింహాచలం గిరి ప్రదక్షిణ చేశాక ఆ రోజైతే నాకు దర్శనం చేసుకోవడానికి అవ్వలేదండి. ఎందుకంటే 8:30 అయిపోయింది రాత్రి, నేను చేసుకోలేదు దర్శనము, ఇంటికి వచ్చేసాను. అలా చేసుకోకపోతే 1 వీక్లోనే వెళ్ళి దర్శనం అన్నది స్వామివారిది చేసుకోవాలన్నమాట. అందుకని ఇంక ఇవాళ మార్నింగ్ 7కే బయలుదేరానండి. ఇంటి దగ్గర బయలుదేరి సింహాచలం వెళ్తున్నాను అనమాట. గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళందరూ కూడా ఇలాగ 1 వీక్లోనే దర్శనం చేసుకుంటారనమాట. అందుకు కొంచెం రష్ అయితే ఎక్కువగానే ఉంటుంది. నేనైతే ఇంకా ఇప్పుడు సింహాచలం బయలుదేరాను అనమాట. నేను ఒక బస్సు అంటే కొండ మీదకనే ఉంది సింహాచలం బస్సు అని అది ఎక్కితే కానీ కింద వరకే వెళ్తుందని అన్నారు. ఫోన్లో ఇంక మళ్ళీ దిగడం ఎందుకని కూర్చుండిపోయాను. ఇదంతా చూడండి, ఇప్పుడు షూట్ చేస్తున్నాను కదా, ఇదంతా నేను నడిచాను అనమాట. నాకు ఇప్పుడు అనిపిస్తుంది చాలా అబ్బా చాలా దూరం ఎలా నడిచానా అని అనిపిస్తుంది. ఇది ఇంకా గోపాలపట్నం నుంచి సింహాచలమే. ఈ రోడ్డు అంతా ఇప్పుడు నడిచాను. ఇప్పుడంటే అదే గిరి ప్రదక్షిణ రోజు. ఇప్పుడు నాకే ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఎండ ఒకటండి బాబు, చాలా అంటే చాలా ఎండగా ఉంది. ఆషాఢంలో ఇంత ఎండ ఉండడం నాకు ఇదే మొదటిసారి అనిపిస్తుంది. మామూలుగా లేదనమాట ఎండ. అగో అక్కడ కనబడుతుంది కదా సింహాచలం కొండ, అదే. ముందుగా నేనైతే ఇప్పుడు సింహాచలం బస్ స్టాప్లో దిగిపోతాను, కాంప్లెక్స్లోని దిగి అక్కడ మళ్ళీ కొండ మీదకి బస్సు ఎక్కుతాను. ఇప్పుడు చూడండి, మీకు సింహాచలం కొండ క్లియర్గా కనబడుతుంది, శంకు చక్రాలు ఆ కొండ అనమాట. ఆ పైకే వెళ్ళాలి. సింహాచలం బస్ స్టేషన్ వచ్చింది, లోపలికి వెళ్తున్నాను. ఇంకైతే నేను దిగడానికి రెడీ అవుతాను. మళ్ళీ కొండ మీదకి బస్సు ఎక్కగానే మళ్ళీ మీకు వీడియో అన్నది షూట్ చేస్తాను కూర్చోగానే. అమ్మయ్య, బస్సు ఎక్కేసానండి, కొండ మీదకి కూర్చున్నాను. కానీ జనం అయితే చాలామందే ఉన్నారండి. ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట, మూవ్ అవుతున్నది ఇప్పుడు. ఎక్కినప్పుడు అమ్మయ్య జనం లేరు అనుకున్నాను, కానీ కొంచెం ముందుకు వెళ్ళంగానే కాంప్లెక్స్లో అయితే పెద్దగా జనం ఏం లేరు. ఇది కాంప్లెక్స్లోనే ఉన్నాను. ఇప్పుడు కొండ మీదకి బయలుదేరాను అనమాట. ఇక్కడ చాలామంది ఎక్కారు, బస్సు ఫుల్ ఫిలప్ అయింది బస్సు అయితే. ఇప్పుడు కనబడింది కదా, అది కొండ మీదకే వెళ్తుంది.
ఇప్పుడు కొండ మీదకి వెళ్తున్నానండి. మరి వాళ్ళ దర్శనం ఎంతసేపు అవుతుందో, ఆ సింహాద్రి అప్పన్న దర్శనం వేరంగా అవ్వాలని నేను కోరుకుంటున్నాను. చూడండి, అక్కడ కార్లు అవి కనబడుతున్నాయి కదా, అక్కడే కొబ్బరికాయలన్నీ ఎండబెట్టారు. కొన్ని కొబ్బరి చిప్పల్ని కాల్చేస్తున్నారు కూడాను. చూడండి, అక్కడ మీకు లైట్గా మంట కూడా కనబడుతున్నది కదా, అవన్నీ కొబ్బరి చిప్పల్ని కాల్చేస్తున్నారు అనమాట. ఇలా మెట్లు కనబడుతున్నాయి కదా, ఇది మెట్ల మార్గంలో కొండ మీదకి వెళ్ళేదన్నమాట ఈ మెట్లు. నేనైతే ఇవాళ బస్సులోనే వెళ్ళిపోతున్నానండి కొండ మీదకి. ఇంకా వచ్చేసాను కొండ మీదకి. కొండ మించి చూస్తే మన వైజాగ్ సిటీ అన్నమాట ఇది. మూడోసారి అనమాట ఈ సంవత్సరంతో నేను గిరి ప్రదక్షిణ చేయడం. అసలు ప్రతి సంవత్సరం నేను చేయకముందు అనుకునేదాన్ని, అమ్మో ఎలా నడుస్తారో ఏంటో అనుకునేదాన్ని. నిజంగా దేవుడే మనల్ని నడిపిస్తున్నట్టే ఉంటుందండి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడైతే మటుకు. దేవుడే పక్కనుండి, ఆ భగవంతుడే పక్కనుండి మనల్ని నడిపిస్తాడనమాట. ఇంకా వచ్చేసిందండి, నేను బస్ దిగిపోయాను. అగో బస్ స్టాప్ అదే. ఇంకా దర్శనానికని వెళ్తున్నాను. మరి దర్శనానికంటే మొబైల్స్ అవన్నీ పెట్టాలి కదా, మొబైల్స్ చెప్పులు అన్నీ పెట్టాలి కదా, అవి పెట్టేసి చూడండి రాజగోపురం వచ్చింది. ఇప్పుడైతే నేను దర్శనం చేసుకోవడానికి వెళ్తాను. ఈ మొబైల్స్ను చెప్పులు పెట్టేసి దర్శనానికి వెళ్తానండి. వెళ్ళొచ్చాక నా దర్శనం అవ్వంగానే మళ్ళీ మీతో మాట్లాడతాను. ఇదంతా సింహాచలం వ్యూ అనమాట, కొండ మీద రాజగోపురం అది. నా దర్శనం అయితే అయ్యిందండి. లడ్డూ తీసుకున్నాను, అదేవిధంగా పులిహోర కూడా తీసుకున్నాను. రెండు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ సింహాద్రి అప్పన్న కృపా కటాక్షాలు మనందరిపైన, వరాహలక్ష్మీ నరసింహస్వామి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దర్శనం అయితే నాకు బాగా అయ్యింది, చాలా అంటే చాలా బాగా అయింది. ఇవాళ అనుకోకుండా సంకటహర చతుర్థి కూడా వచ్చింది. సోమవారం కదా, కొండ మీదే శివాలయం కూడా ఉంది, ఆయన దర్శనం కూడా చేసుకున్నాను. ఇది ఇవాళ నా వీడియో సింహాచలం గిరి ప్రదక్షిణ అయిన తర్వాత.